కామారెడ్డి జిల్లా బాన్సువాడ నియోజకవర్గంలో భారీ ఎదురుగాలులతో కూడిన వర్షం కురిసింది. బాన్సువాడ కేసీఆర్ కాలనీలో విషాదం చోటు చేసుకుంది. డబుల్ బెడ్రూమ్ ఇంటిపై పడుకున్న ప్రభు అనే వ్యక్తి నిద్రలేచి నిలబడగానే ఒకేసారి స్పీడ్తో ఈదురుగాలులు రావడంతో డాబాపై నుండి ఎగిరి కింద పడి మృతి చెందాడు. ఈదురుగాలులు నడిచే సమయంలో పెద్ద శబ్దం విని బిల్డింగ్ నుండి అందరూ బయటకు వచ్చి చూసేసరికి ప్రభు కింద తల పగిలి పడిపోయి ఉండడంతో ప్రభు మృతి చెందినట్లు కాలనీ వాసులు గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఏరియా ఆసుపత్రికి తరలించారు. ఈదురుగాలులకు ఒక షాప్ ముందర వేసుకున్న రేకుల షెడ్డు విరిగి పడడంతో అక్కడ విద్యుత్ తీగలు తెగిపడ్డాయి మరియు షాప్ పేర్లకు సంబంధించిన ఫ్లెక్సీలు చిరిగిపోయాయి. ఓ ఆటో మురికి కాలువలోకి వెళ్లిపోయింది. మరో అరటిపండ్లు అమ్మే బండి విరిగిపోయి రోడ్డుపైకి వచ్చింది.
ये बेचारा क्या काम आता है।
ఇగోమ్మా, ఆయన ఫోను జేబులో ఫోన్ ఉండే ఆయన.
చూడు చూడు ఒకసారి.